గురుచరణ్, కృష్ణ మంజుష ప్రధాన పాత్రలో అభినవ థియేటర్ పిక్చర్స్ బ్యానర్పై అవినాష్ కుమార్ నిర్మించిన, దర్శకత్వం వహించిన చిత్రం కొంచెం హట్కే. కృష్ణ రావూరి ఈ చిత్రానికి కథ అందించారు. ఈ చిత్రం ఏప్రిల్ 26న అనంతపురం గాయత్రి థియేటర్ నందు విడుదలయ్యింది. ఈ చిత్రం చాలా బాగుందని ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
పేరు రాము. నా సినిమాకి క్రూ మెంబర్. ఏంటంటే కొంచెం హట్కే cinema it is about cinema. అంటే ఒక ఇండిపెండెంట్ సినిమా ఎలా తీస్తారు అనేది ఆ దాంట్లోని ఒక ఫన్నీ థింగ్స్ అన్నీ తీసుకొని ఇది చేసిన ఒక రామ్ కామ్ ఇది. మొత్తం అంటే ఒక 60% అంతా అనంతపూర్లో షూట్ జరిగింది. ప్రతి ఒక్కటి నచ్చుతుంది సినిమాలో. అంటే ఈ మామూలుగా యూత్కి కావాల్సిన ప్రతి ఒక్క ఎలిమెంట్ కూడా ఎక్సలెంట్. అంటే నవ్వే ట్రైలర్ నుంచి ఇప్పుడు చూస్తున్న రియాక్షన్స్ వరకు ఎక్సలెంట్ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరు యూత్కి అట్రాక్ట్ అయ్యే cinema. At the same time ఒక సినిమాకి వస్తే నవ్వుకొని పోతుంది, నవ్వుకొని పోయే సినిమా ఇది. ఖచ్చితంగా రండి. That's why మీ అందరి యొక్క సపోర్ట్ మాకు కావాలి. మమ్మల్ని అదే మేము స్క్రీన్ పైన చూసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మేమేనా ఏంది ఇట్లా చూపిస్తున్నాడు డైరెక్టర్ అంటే తన విజన్ మేము ఓకే చూసిన తర్వాత తన విజన్ మాకు అర్థమైంది. అది at the same time music మాత్రం ఎక్సలెంట్ ఉంది. 3 సాంగ్స్ మాత్రం సూపర్. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అది ప్రతి ఒక్కరి సపోర్ట్ కావాలి మాకు. ఈ సినిమా అండ్ ఫ్యామిలీ అండ్ యూత్ కలిసి చూడాల్సిన సినిమా. అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ సినిమా. అంటే అందరూ నవ్వుకుంటారు దీంట్లో. ఏంది వాళ్ళు చూడ వీళ్ళు అవన్నీ ఏం లేదు, అందరూ చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
హాయ్ బ్రో, ఈ సినిమాలో ట్రిప్ క్యారెక్టర్ చేసిన నేను అవినాష్ కుమార్ డైరెక్షన్లో అండ్ సాయికృష్ణ రావూరి రైటింగ్లో చేసాము. ట్రైలర్లో చాలా తక్కువ ఉంది, సినిమా వస్తే మీరు ఫుల్ ట్రిప్ అవుతారు. Come to theatres. Thank you.
Hello, నా పేరు మనోజ్. ఈ సినిమాలో కొంచెం హట్కే సినిమాలో నేను కేఎం రాధాకృష్ణన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో I wrote a rap and I performed it also. KM Radhakrishnan గారితో పనిచేయడం చాలా it was very easy. చాలా ఈజీగా మనం కొత్త వాళ్ళని చూడకుండా made it very easy for us. And ఈ సినిమా డైరెక్ట్ చేసిన అవినాష్ కూడా he was a college friend and that's how he gave the chance to me. And I wish all the best to the team.
గట్టిగా.
Okay.
ఇంట్రొడక్షన్ అన్న స్టార్టింగ్ అంతా అయిపోతుంది.
ఓకే, నా పేరు మనోజ్ ముద్దం. కొంచెం హట్కే సినిమాలో కేఎం రాధాకృష్ణన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో నేను ఒక ర్యాప్ రాసి పర్ఫామ్ చేశాను.
సినిమా చూసాను, చాలా బాగుంది. యాక్టర్స్ చాలా బాగా చేశారు, ముఖ్యంగా లడ్డు. అండ్ సమ్మర్లో మంచి బ్రీజీ సినిమా ఎఫెక్ట్ అయితే ఇచ్చింది. So out and out comedy ఉంది. సినిమా చాలా బాగుంది. సో మీరు కూడా థియేటర్లో చూడండి, సినిమా అయితే చాలా బాగుంది.
సినిమా చాలా చాలా బాగుంది. Avinash direction super, Charan glamour ఈ సినిమాలో హైలైట్. తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా అనంతపూర్ యాసలో ఆ అబ్బాయి మాట్లాడాడు. ఇక పేర్లు తెలియదు, కొత్త సినిమా కాబట్టి వాళ్ళ పేర్లు తెలియదు. మన అనంతపూర్ యాస అదిరిపోయింది. తెలంగాణ యాసలాగా ఈసారి ఈ సినిమాతో అనంతపూర్ యాస మొదలవుతుంది అనుకుంటున్నాను. Thank you very much. Super.
Cinema super అండి. యూత్ ఎలా ముందుకు వెళ్ళాలి అని నీట్గా డైరెక్టర్ డైరెక్షన్ చేశారు. యాక్టింగ్ సూపరు. నిజంగా మన అనంతపూర్లో తీసిన పిక్చర్ ఇది. ఆల్మోస్ట్ వాళ్ళందరూ నిజంగా కూడా అందరూ కూడా వచ్చి చూడాల్సిన దగ్గర సినిమా ఇది. Thank you.
మా బావగారు అబ్బాయి ఈ సినిమా డైరెక్షన్ చాలా బాగా చేశారు. ఈ జనరేషన్ తగ్గట్టు చేశారు. చాలా బాగుంది, చాలా సక్సెస్ అవుతుంది. సాంగ్స్ మాత్రం చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది.